ఈ నక్సల్బరీ ఉద్యమం ఎందుకు వ్యాపించింది? ఎక్కడ అణిచివేత ఉంటుందో, ఎక్కడ పీడన ఉంటుందో, ఎక్కడ దోపిడీ ఉంటుందో అక్కడ ఉద్యమం ఉంటుంది. ఎందుకంటే అడిగినోడు నక్సలైట్, అడగనోడు ఆల్ రైట్. కాబట్టి అలాంటి నక్సల్ ఉద్యమాన్ని మేము అణిచేస్తాం, మేము కాలు రాసేస్తాం, మేము చంపేస్తాం, మేము పీకేస్తాం అంటే how it's possible Amit Shahji? మీరు అణిచివేయాల్సింది, పీకేయాల్సింది, చంపాల్సింది దోపిడీని, అణిచివేతని. దాన్ని మీరు చంపండి. ఎందుకంటే ఆనాడు ఎన్టీ రామారావు హయాంలో ఆపరేషన్ గ్రేహౌండ్ స్టార్ట్ చేశారు ఉద్యమాన్ని అణచివేయడం కోసం. ఉద్యమం ఆగిందా? లేదు. మళ్ళా భారతదేశంలో ఆతంకవాదులను వేరే వేయాలి అని Central Government of India Operation Green Hunt ఏర్పాటు చేసింది. అనేక మంది చంపేశారు. ఆ కాల్పులు అనేక మంది ఉద్యమకారులు చనిపోయారు, పోలీసులు చనిపోయారు. ఉద్యమం ఆగిందా? లేదు. మళ్ళా ఏ ఉద్యమాన్ని అణచివేయడం కోసం, ఏ ఆదివాసీల కోసం ఈ ఉద్యమకారులు ఫైట్ చేస్తున్నారో, ఏ పీడిత ప్రజల కోసం ఈ ఉద్యమకారులు ఫైట్ చేస్తున్నారో, అదే ఆదివాసీలు, అదే ప్రజల్లో విభజించి పాలించడం తీసుకురావడం కోసం సల్వాజుడుం వచ్చింది. ఆ సల్వాజుడుం పేరిట అనేక మందిని, అనేక వేల మంది చంపేశారు. ఉద్యమం ఆగిందా? లేదు. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గారు వాపస్ అంది. నక్సలైట్ ఉద్యమంలో చేరిన ఓ తీవ్రవాదులారా, ఓ నక్సలైట్లారా, మీరందరూ ఇంటికి వచ్చేయండి తిరిగి అన్నారు. వచ్చేసారా? లేదు. ఈవేళ ఏకంగా అమిత్ షా గారు భారతదేశాన్ని నక్సలైట్స్, మావోయిస్ట్ విముక్తి భారత్ చేస్తా ఉంటాడు ఆయన. How it is possible? విముక్తి చేయలేడు ఆవిడ, విముక్తం చేయలేడైనా. ఆకలి ఉన్నంతకాలం, దోపిడి ఉన్నంతకాలం, పీడన ఉన్నంతకాలం ఉద్యమాన్ని ఎవడు ఆపలేడు. That is the movement. వాళ్ళు ఎందుకు ఫైట్ చేస్తున్నారు? వేమన మహానుభావుడు గొప్ప పద్యం చెప్పాడు. తనువులోన పుట్టు తత్వాలెల్లను, భూమిలోన పుట్టు సారమెల్లను, శ్రమములోన పుట్టును సంపదెల్లను, విశ్వదాభిరామ వినురవేమన్నాడు ఆయన. ఈ నక్సలైట్స్ నుంచి వేయడం అనేది వాళ్ళ మెయిన్ ఎజెండా. ఎందుకంటే because Adani అంబానీలకు, వేదాంతాలకు, కార్పొరేట్లకు ఆదివాసీల నేల కింద, కాలు కింద ఉన్న ఖనిజ నిక్షేపాలను మొత్తం కొల్లగొట్టడానికి, ఇవ్వడానికి, సంపద దోచిపెట్టడానికి. They want in the name of development to crush the movement. అది ఎలాగా? ఎంత దారుణం అది! It possible? ఆదివాసీ న్యాయం జరగాలి. ఏ ఫిఫ్త్ షెడ్యూల్ ఉందో రాజ్యాంగంలో, ఏ ఆదివాసుల హక్కులు ఉన్నాయో, ఏ 1 ఆఫ్ 70 యాక్ట్ ఉందో, ఏ సంతాల్ పరగణ యాక్ట్ ఉందో, ఏ చోటా నాగపూర్ టెనెంట్ యాక్ట్ ఉందో, ఆ యాక్ట్లన్నీ మీ ఇంప్లిమెంట్ చేయకుండా, ఆదివాసీలు ఆ మూల సంపద, ఆ మూల వనరులు, మూలవాసి చెందకుండా మీరు ఉద్యమాన్ని చేయడం ఏంటండి? వాళ్ళ కోసం ఫైట్ చేస్తున్న ఈ ఉద్యమకారులు మీరు కిరాతకంగా చంపేయడం ఏంటండి? దారుణం సార్. అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు, చాలా దారుణం సార్. మీరు ఆపరేషన్ సింధూర్ పేరు చెప్పి శత్రు దేశం పాకిస్తాన్తో ఏ ట్రంప్ గారు చెప్పారనో, పాకిస్తాన్ ప్రాధేయపడిందని మీరు చర్చలు జరిపారే, అలాంటిది భారత మాత ముద్దు బిడ్డలు, ఈ ఉద్యమకారులు వాళ్ళు ఏం నేరం చేశారు, ఏం ఘోరం చేశారు? మాకు శాంతి చర్చలు కావాలి అని కోరారు వాళ్ళు. ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయరు? ఎందుకు మీరు వాళ్ళు హానర్ చేయరు? ఎందుకు వాళ్ళు చర్చలు కోరారు? వాళ్ళ బ్రతకడం కోసం కాదు, వాళ్ళ ప్రాణభిత్తో కాదు. ఎందుకంటే ఊరిని, వాడిని, అమ్మని, బాబుని, సమస్తాన్ని వదిలేసి ప్రజల కోసం ప్రాణాలు తెగించి పణంగా పెట్టి వీళ్ళు పోరాడుతున్న వాళ్ళు, వాళ్ళ ప్రాణం కోసం వాళ్ళు చర్చలు జరుపుతున్నాడు ఎలా? ఈ బ్యాటిల్లో అనేక మంది అమాయక ఆదివాసులు చనిపోతున్నారు, వాళ్ళు చావకూడదు అని వాళ్ళు అడిగారు సార్. ఏం సార్ ధర్మం ఇది? చర్చలు జరపండి సార్, శాంతులు జరపండి సార్. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు మాట్లాడితే రామరాజ్యం అంటారు, మాది హిందూ దేశం అంటారు, హిందూ రాజ్యం అంటారు, రామభక్తులు అంటారు. మేము రామభక్తులమే, మేము హిందువులమే సార్. రామరావణ యుద్ధం జరిగినప్పుడు రావణాసురుడు అలసిపోతే రాముడు ఏమన్నాడు? రావణ, నువ్వు అలసిపోయావు, ఇప్పుడు నేను నీతో యుద్ధం చేయను, నువ్వు వెళ్ళు, విశ్రాంతి తీసుకో, రేపురా యుద్ధం చేద్దామన్నాడు ఆయన. That is Rama. అందుకే మనం దేవుడిగా పూజిస్తున్నాం. అలాంటి రాముడి పేరు చెప్పే మీరు శాంతి జరపండి నక్సలైట్లు అంటుంటే వాళ్ళు మీరు కాల్చేస్తారండి. ఇక మీదే హిందువులండి, మీదే హిందూ దేశం అండి, మీరేం రామరాజ్యం చెప్పండి. సంబాల కేశవరావు గారు all India Maoist party నాయకుడైన ఒక దళపతి, యుద్ధంలో భాగంలో ఇలాంటి దశల్లో ఆయన చంపేశారు మీరు, అనేక మంది లక్షలు చంపేశారు. వాళ్ళ యొక్క భౌతికాయాలు ఇవ్వమని వాళ్ళ భార్య, పిల్లలు, తల్లులు, మొత్తం సమస్తం ప్రజలు, బంధువులందరూ కూడా ఆ నక్సలైట్స్ ఉద్యమకారుల భౌతికాయాలు అడిగితే, తోలుబట్టి అడిగితే వాళ్ళ ఆ భౌతికాయాలు మీరు అప్పగించరండి. మేము కర్మకాండ జరుపుకుంటాను కోరితే ఆ కర్మకాండ కూడా మీరు జరిపించరండి. అక్కడే మీరు తగలబెట్టేస్తారా అండి, ఏ కర్మకాండ జరపకుండా? సో హిందూ దేశంలో, హిందూ మతంలో చావు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. పుట్టుక ఎంత ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యం. అలా చావుకి జరపాల్సిన కర్మకాండలు జరపాలి, జరిపితేనే అది హిందూ ధర్మం. అలాంటి హిందూ ధర్మాన్ని కూడా పాటించిన నరేంద్ర మోడీ గారు, మీరే హిందూ రాజ్యం అండి. దుర్మార్గం సార్. అందుకని మీరు ఛత్తీస్గఢ్ నుంచో, జార్ఖండ్ నుంచో, దండకారణ్యం నుంచో ఆరు రోడ్లు ఢిల్లీ.